చిన్నారుల డ్యాన్సులు, కేరింతలతో జంగారెడ్డిగూడెం ప్రతిభా స్కూల్ ప్రాంగణం కోలాహలంగా మారింది. పట్టణంలోని ప్రతిభా స్కూల్లో 3 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి బాలోత్సవ్ 2025 బుధవారంతో ముగిసింది. చివరి రోజు చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ పాల్గొన్నారు. వీరికి స్కూల్ యాజమాన్యం ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థులకు ఉపశమనం కలిగించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమన్నారు. అదేవిధంగా విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో school principal Kasira Sarojareddy, director Satyanarayana Reddy, academic డైరెక్టర్లు సుభాష్ రెడ్డి, సింధుషా రెడ్డితో పాటుగా ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒక లైలా కోసం తిరిగాను దేశం, ఒక లైలా కోసం తిరిగాను దేశం. ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి పాట ఆమె కోసం.
KG Marigold students.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే.
గువ్వలాగా పాడుకుంటాను నీ జంట కోరికనై. అరే గువ్వ గోరింటతో ఆడిందిలే బొమ్మలాట.
క్లబ్బుల్లోన పార్టీ అంటే షరా షరా మామూలే. హౌస్ పార్టీ అంటే అసలు కొత్తగా ఉండదు ఏమూలే. బీచ్ పార్టీ అంటే అసలు రీచ్ పెద్దగా ఉండదులే. క్రూజ్ పార్టీ అంటే అసలు మాసు పెద్దగా ఉండదులే. నా పొట్టే ఎక్కువ డీజే నొక్కు బ్రహ్మాండ పార్టీ. నా పొట్టే ఎక్కువ డీజే నొక్కు పగులుద్ది పార్టీ.
ముఖ్యంగా మనందరికీ తెలుసు, ప్రతిభా స్కూల్ అంటే జంగారెడ్డిగూడెంలో నాకు తెలుసుండి గత 20 ఏళ్ళుగా కూడా ఒక మంచి విద్యను అందించే స్కూలు. ఇక్కడ చాలామంది విద్యార్థులు మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళడం కూడా మనందరికీ తెలుసు. ఎక్కువగా ప్రచారం లేకుండా, ఆర్భాటాలు లేకుండా పిల్లలకి ఒక మంచి విద్యని, నైతికతని నేర్పే స్కూల్ కింద ఈ చుట్టుపక్కల అందరం కూడా ఎప్పుడూ గుర్తించాం. ఈరోజు ఇంకా అభివృద్ధి చెందుతూ స్కూలు 1700 మంది పిల్లలతో మన జంగాడం పట్టణానికే ఒక తలమానికంగా ఉందంటే అందరికి కూడా గర్వకారణమని మీ అందరూ తెలియజేస్తున్నాం.
మరి 3 రోజుల నుంచి బలోత్సవం కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి 3 రోజుల నుంచి దగ్గర దగ్గర 2000 మంది దాకా హాజరవుతాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం, మరి అందరికీ తెలిసిందే. మరి ప్రతిభా స్కూల్ అంటేనే జంగారెడ్డిగూడెం పట్టణంలో ఒక పేరున్న స్కూల్గా మరి గుర్తింపు ఉంది. మరి అలాగే మేడం కూడా డిసిప్లైన్గా మీ అందరినీ కూడా ఇంత ఇదిగా చదువుతున్నారంటే మీరు ఆవిడ ఒక డిసిప్లైన్ మెయింటైన్ చేస్తారు ఎప్పుడు కూడాను. దేనికి కూడా రాజీ పడదు. చదువు విషయంలో ఎంతో శ్రద్ధ వహించి పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఒక కాన్సెప్ట్ ఉన్నటువంటి కుటుంబం ఈ రెడ్డి గారిది.